Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొకసారి కొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు అయితే Meeshoలో పర్చేజ్ చేసిన 3 పీస్ kurti sets అనమాట. చాలా చాలా బాగున్నాయండి. అన్నీ అండర్ బడ్జెట్లోనండి, 500 లోపే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటైతే క్లియర్గా అయితే చెప్పేస్తాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ శారీస్, జ్యువెలరీసే కాకుండా అండ్ డ్రెస్సెస్ కూడా చూపిస్తే మీకు అయితే యూజ్ అవుతుంది కదా, అందుకని అయితే ఈరోజు అయితే ఇంకా డ్రెస్సెస్తో అయితే వచ్చేసాను అనమాట. అండ్ చూడండి, ఇదైతే ఫస్ట్ డ్రెస్. అండ్ సెకండ్ వచ్చేసి ఈ మోడల్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూడండి, ఇది ఒక సెట్. టోటల్ అయితే 5 సెట్స్తో వచ్చేసాను. అండ్ నేను వేసుకున్న డ్రెస్ కూడా Meeshoలో పర్చేజ్ చేసిందండి. నాకైతే ఫేవరెట్ డ్రెస్ అయిపోయింది. అండ్ చూడండి, నాకైతే ఈ డ్రెస్ వల్ల ఫేస్లోనే బ్రైట్నెస్ అనిపిస్తుంది అండి. నాకు మాత్రం చాలా చాలా నచ్చింది. అండ్ దీని ప్రైస్ కూడా ఎంత 1000 1500 అలా అయితే ఏం లేదండి. నాకైతే ఓన్లీ 650కి మాత్రమే వచ్చింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా పర్చేజ్ చేసుకోండి. ఈ డ్రెస్ లింక్ కూడా షేర్ చేశాను. అండ్ ఈ డ్రెస్ ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి. ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ అన్నీ డైలీ వేర్కి అయితే బాగుంటాయండి. అండ్ చూడండి, ఇది కూడా పర్చేజ్ చేసిన. ఇది ఏంటంటే ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్ కూడా పర్చేజ్ చేసిన. అండ్ ఎలా వస్తుంది ఏంటంటే, ఇది కూడా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ ఫ్రాక్స్ అయితే. ఒకటి పర్చేజ్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటని అయితే చూద్దాం. ఆర్డర్ పెట్టాను, ఎలా వస్తుంది ఏంటి అండ్ స్టిచ్చింగ్ ఎలా ఉంది ప్రతి ఒక్కటైతే చూసేద్దాం. అండ్ చూడండి, first dress 3 piece kurti sets అండి. ఒక్క ఫ్రాక్ ఉంది అంతే. అండ్ చూడండి, ఇది అన్నీ అయితే 500 లోపే ఉన్నాయండి. ఎక్కువైతే 400 350 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్కి అయితే ఇలా వచ్చింది. అండ్ ఫ్రంట్ అయితే డిజైన్ అయితే ఇలా ఉంది చూడండి. ఫ్రంట్ వచ్చేసి డిజైన్ నెక్ దగ్గర అయితే ఇలా వచ్చింది చూడండి. హ్యాండ్స్ వచ్చేసి అయితే ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి. హ్యాండ్స్కి ఇలా లేస్ మోడల్ అయితే ఇచ్చేసారు. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. ఇంకా మనం బయటికి వెళ్ళడానికి వేసుకుని కూడా బాగుంటాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఓపెన్ కట్స్ అయితే ఇచ్చేసారు. అండ్ లోపల అయితే లైనింగ్ అయితే లేదు. డ్రెస్ అయితే బాగుందండి. బ్లాక్ అండ్ హ్యాష్ కాంబినేషన్ లాగా ఉంది కదా, బాగుందండి డ్రెస్ అయితే. మొత్తం ఒకసారి అయితే చూసేయండి. అండ్ ఇలా వచ్చింది చూడండి, డ్రెస్ అంతా ఇలా ఉంది. దీంట్లో బాటమ్ చూద్దాం. అండ్ చూడండి, బాటమ్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు, ఇలా ఉంది. అండ్ దీనికి ఎలాస్టిక్ అయితే వచ్చేసింది. అండ్ సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ అయితే పర్చేజ్ చేసిన అండి. దీనికి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి, పాకెట్ కూడా వచ్చింది. అండ్ ఎలాస్టిక్ అండ్ పాయింట్ అయితే ఇలా వచ్చింది. పాయింట్ క్వాలిటీ కూడా బాగుందండి. అండ్ చున్నీ అండి, చున్నీ కూడా బాగుంది, పర్లేదు. అండ్ చూడండి, లెంత్ అయితే పెద్దగా ఇచ్చారు, చాలా పెద్దగా ఉంది. ఓపెన్ చేసి చూపిస్తా.
అండ్ చూడండి పెద్దగా ఉంది. దుపట్టా కూడా పెద్ద సైజులో అయితే ఇచ్చేసారు. అండ్ చూడండి సైజ్ అయితే ఇలా ఉంది, పెద్దగా ఇచ్చేసారు. And next second dress, next dress అండి. ఇది కూడా ఎంత బాగుందనండి, చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. అండ్ చూడండి క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. అండ్ చూడండి ఫ్రంట్ దగ్గర అయితే యోక్ పార్ట్ దగ్గర అయితే థ్రెడ్తోనైతే వర్క్ అయితే ఇలా ఇచ్చేసారు, బాగుంది కదా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్ దగ్గర అయితే ఇలా ఇచ్చేసారు చూడండి. ఇది కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఇలా ఉంది, మొత్తం డ్రెస్ అంతా ఇలా ఉంది చూడండి ఒకసారి అయితే ఎలా వచ్చింది. దీనికి కూడా కట్స్ అయితే ఇచ్చేసారు. అండ్ దీంట్లో కూడా లైనింగ్ అయితే లేదండి. బాగుందండి, డైలీ వేర్కి అయితే బాగుంటాయి మనకు. ఇలా ఉంది. అండ్ చూడండి బాటమ్ వచ్చేసి ఇలా ఉంది, ఇలా ఇచ్చేసారు. అండ్ ఇది కూడా ఎలాస్టిక్ ఇచ్చేసారు, దీనికి కూడా పాకెట్ అయితే వచ్చింది, బాగుందండి. ఇది కూడా పాయింట్ బాటమ్ క్వాలిటీ కూడా బాగుంది, బాటమ్ క్వాలిటీ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా అండి, ఎంత బాగుందనండి చూడండి. స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ లెంత్ కూడా పెద్దగా ఉందండి. ఇంతకుముందు నేను పర్చేజ్ చేసిన, చాలా బాగా అనిపించింది. అండ్ చూడండి ఇలా ఉంది, లెంత్ కూడా పెద్దగా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా లేస్ అయితే ఇచ్చేసారు చూడండి. లెంత్ ఒకసారి అయితే మళ్ళొకసారి అయితే చూసేయండి, పెద్దగా ఉంది, ఎంతలా ఉంది చూడండి. Next dress and wow, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. యోక్ పార్ట్ దగ్గర అయితే డిజైన్ అయితే ఇలా ఉంది చూడండి, ఇలా వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర డిజైన్ అయితే ఇలా వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి. అండ్ డ్రెస్ మొత్తం ఇలా ఉంది. అండ్ దీనికి కూడా కట్స్ ఇచ్చారు, దీనికి కూడా లైనింగ్ అయితే లేదండి. క్వాలిటీ మాత్రం బాగుందండి, క్వాలిటీ మాత్రం బాగుంది, వర్త్ ఆఫ్ మనీ. ఇలా వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంది. దీని కూడా సేమ్ అండి, ఎలాస్టిక్ ఆల్మోస్ట్ ఎలాస్టికే ఉంటాయి. అండ్ ఈ మోడల్ వచ్చేసి ప్లాజో టైప్ అయితే వచ్చిందండి చూడండి, ఇలా వచ్చింది. ప్లాజోస్ ఎలా ఉంటాయి అలానే ఉంది. బాటమ్ వచ్చేసి ఇలా ఉంది. దీని కూడా సేమ్ అండి, ఎలాస్టిక్ ఆల్మోస్ట్ ఎలాస్టికే ఉంటాయి. అండ్ ఈ మోడల్ వచ్చేసి ప్లాజో టైప్ అయితే వచ్చిందండి చూడండి, ఇలా వచ్చింది. ప్లాజోస్ ఎలా ఉంటాయి అలానే ఉంది. క్వాలిటీ కూడా బాగుందండి. మనం ప్లాజో ఒకటి పర్చేజ్ చేయాలంటేనే మినిమం 300 నుంచి 400 అయితే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, ఇలా వచ్చింది.
నెక్స్ట్ దుప్పట్టా అండి. దుప్పట్టా కూడా బాగా ఇచ్చారు, క్వాలిటీ బాగుంది. అండ్ ఇలా సన్నగా అయితే లేస్ అయితే ఇచ్చేసారు చూడు, కూడా బాగుంది, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా. అండ్ నెక్స్ట్ డ్రెస్ అండి. అన్ని డ్రెస్సెస్ అయితే ఎస్ సైజ్ అయితే పర్చేజ్ చేసిన చూడండి, ఎస్ సైజ్. అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్గా ఇచ్చేసారు. అండ్ నెక్ అయితే సింపుల్గా ఇచ్చేసారు. ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇలా ఉందన్నమాట. డైలీ వేర్కి అయితే బాగుంటుందండి. అండ్ చూడండి, ఇది కూడా కట్స్ ఇచ్చారు, లోపల అయితే లైనింగ్ అయితే లేదు. Not bad అండి. అండ్ బాటమ్ వచ్చేసి ఎలాస్టిక్ సేమ్. అండ్ దీనికి కూడా పాకెట్ అయితే ఇచ్చేసారు చూడండి, పాకెట్ ఉంది. అండ్ మొత్తం అయితే ప్యాంట్ అయితే ఇలా ఉంది చూడండి, ఇలా ఉంది ప్యాంట్, బాగుందండి. నెక్స్ట్ దుపట్టా అండి. దుపట్టా కూడా బాగుందండి. లెంత్ అన్నీ పెద్దగానే ఉన్నాయండి దుపట్టాలు అయితే. ఏదో ఒక దానికైతే కొంచెం చిన్నగా అయితే వస్తాయి. ఆల్మోస్ట్ అయితే అన్ని 90% అయితే పెద్దగానే ఉంటాయి. చూడండి దుపట్టా ఇలా ఉంది, డబుల్ కలర్లో అయితే వచ్చేసింది. ఇలా ఉంది. లెంత్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా ఉంది చూడండి. అండ్ ఫైనల్ అండి ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి ఇది ఒకటి అయితే ఫ్రాక్ ఉంది. ఇవన్నీ మనకు 3 పీస్ kurti sets కదా. ఇది వచ్చేసి చాలా అయితే ట్రెండింగ్ అవుతున్నాయి కదా. అండ్ ఇది వచ్చేసి ఎస్ సైజ్ అండి. చూడండి కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది చూడండి. ఇలా హార్ట్స్ వచ్చినాయి, హార్ట్స్ ఇలా ఇలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. హార్ట్స్ ఇలాంటివి అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఒకటైతే పర్చేజ్ చేసిన, ఎలా ఉంది ఏంటి క్వాలిటీ అని. అండ్ చూడండి హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. మొత్తం అయితే ఇలా ఇది వచ్చేసి పెయింట్ కాదు, థ్రెడ్ అయితే ఉంది చూడండి. అండ్ మొత్తం అయితే ఇలా ఉంది చూడండి. మన గేరా కూడా పెద్దగా ఉందండి చూడండి, పెద్దగా వచ్చేసింది. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ పర్చేజ్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది, మనం పెట్టిన ప్రైస్కి అయితే ఓకేనండి. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. అన్ని కలెక్షన్స్ లింక్స్ అయితే షేర్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.